హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నల్లవావిలి మొక్క చూపిస్తూ వాటి హెల్త్ బెనిఫిట్స్ చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్తే వావిలి ఆకు మొక్కల్లో 3 రకాలు ఉన్నాయంట. నేనైతే ఎర్రది చూడలేదు, కానీ ఇది నల్లది నా దగ్గర ఉన్నది. చాలా రేర్ అండి, అడవుల్లో ఉండే నల్ల వావిలి చెట్టు. ఇంకా గ్రీన్ కలర్ అంటే గ్రీన్ కాడలతో ఉన్నదండి ఇది. దీని వెనకాల చూసారా, పర్పుల్ కలర్లో ఉన్నది. ఇది పువ్వులు కూడా పర్పుల్ కలర్ పోతుంటుందండి. ఇది 3 సంవత్సరాల మొక్క అండి. నేను నా దగ్గరకు వచ్చి 2.5 ఇయర్ అవుతుంది. నేను ఈ వీడియో కోసమో లేకపోతే దేనికోసమో కాదండి, నేను జనరల్గా వాడుకుందామని నేను వాటి హెల్త్ బెనిఫిట్స్ చూశాక తెప్పించుకున్నానండి. నేను ప్రతి ఆయుర్వేద మొక్క కూడా అంతే చేశానండి. వీడియో కోసమో యూట్యూబ్ ఛానల్ కోసమో నేను తీసుకోలేదు. నేను ఏదైతే యూజ్ చేస్తున్నానో 100% వాడుకోదగిందైతేనే నేను చెప్తున్నానండి. నేను ప్రాక్టికల్గా చూసే, నేను పరీక్షించి నేను రిజల్ట్ మీతో చెప్తాను. ఇంకా వీటి బెనిఫిట్స్లోకి వెళ్తే ఇది వాత పిత్త కఫాలకు సంబంధించిన నొప్పులు వస్తున్నాయి కదండి, అవి తగ్గించడానికి చాలా అంటే చాలా మంచిదండి. ఈ రైనీ సీజన్లో జలుబు దగ్గు అలా కఫాలు అలా వస్తుంటాయి కదండి. అప్పుడు ఏం చేయాలంటే 4 లీటర్ల వాటర్లో ఒక పిడికెడు ఈ ఆకులు తుంపి అందులో మరగబెట్టి కొంచెం మనం ఆవిరి పీల్చుకునే అంత వేడిగా ఉంచుకొని అందులో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని ఆవిరి నోరు తెరిచి ఆవిరి పట్టుకున్నామంటే
ఆవిరి దుప్పటి కప్పుకొని పట్టుకోవాలండి.
ఇంకా ముక్కు దిబ్బడ, మనము ఇంట్లో లేము, ఈ ఆవిరి పట్టుకునే ఆప్షన్ లేదు, అవకాశం లేదు. ఆకు కనిపించిందంటే ఒక 4-5 ఆకులు తుంచి నలిపి బాగా పసరొచ్చేలాగా నలిపి ముక్కు దగ్గర పెట్టుకొని పీల్చుకుంటూ ఉంటే నిదానంగా మనకు విక్స్ ఇన్హేలర్ ఆ కెమికల్కి సంబంధించింది ఎలా పనిచేస్తుందో ఇది కూడా అలాగే ముక్కు బ్లాక్ క్లియర్ అవ్వడానికి సహాయపడుతుందండి.
పూర్వం పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు అంటే మేము మన వయసు కన్నా పెద్దవాళ్ళు కాకుండా అంతకుముందు మా నానమ్మలు అమ్మమ్మలు వాళ్ళ లాంటి ఏజ్ వాళ్ళని కనుక్కొని చెప్పిన విషయం అండి ఇది. అప్పుడు బాలింతలకు కాన్పుకి సంబంధించిన నొప్పులు ఉంటాయి కదండి డెలివరీ అయినప్పుడు, అలాంటి నొప్పులకి తగ్గించడానికి స్నానం చేసే రోజు స్నానం చేసేటప్పుడల్లా ఈ ఆకులు 2 పిడికిలు తీసుకొని బాగా మరగబెట్టేసి వాళ్ళు స్నానం చేసే వాటిల్లో కలిపి స్నానం చేయించేవాళ్ళంట. కొంచెం రిలీఫ్ అయ్యేవారంట.
ఇది ఒకటి చూసుకోండి. ప్రతిదానికి ట్యాబ్లెట్స్ వాడి నొప్పులకి, మోకాలు నొప్పికి నొప్పుల ట్యాబ్లెట్లు వాడితే కిడ్నీల మీద భారం పడి కిడ్నీ ఎఫెక్ట్ అవుతుందండి. దయచేసి మ్యాక్సిమం
ఏమన్నా న్యాచురల్గా ఉంటే అవి తగ్గించుకునేదానికి ట్రై చేయండి. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇదేమో స్పాట్లో నొప్పి తగ్గిస్తుంది. ఆయుర్వేదం అనేది కొంచెం పనిచేయడం లేట్, కానీ
కన్ఫామ్గా పనిచేస్తుందండి. చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఈ ట్యాబ్లెట్స్ వల్లే వస్తున్నాయండి. అందుకే నాకు చాలా భయం అసలు. అందుకని నేను ఫస్ట్ ఇవి చెప్పడానికి రీజనే అదండి. నేను అసలు తెచ్చుకోవడానికి రీజన్ కూడా ఈ ట్యాబ్లెట్స్ సైడ్ ఎఫెక్ట్స్ తెలుసుకొని నేను ఇంట్లోకి ఆయుర్వేద మొక్కలు తెచ్చుకోవడం స్టార్ట్ చేశాను.
ఒక పెద్ద ఆవిడ చెప్పిన చిట్కా మీకు చెప్తానండి. మైగ్రేన్కి, మైగ్రేన్ హెడేక్ వచ్చినప్పుడు రైట్ సైడ్ వస్తే లెఫ్ట్ నోస్లో, లెఫ్ట్ సైడ్ వస్తే రైట్ నోస్లో రెండు ఈ ఆకు పసరు 2 చుక్కలు కానీ వేసుకోగలిగితే ఎమ్మటే రిలీఫ్ వస్తుందంట. నేనైతే ట్రై చేయలేదు, కానీ ఆవిడ చెప్పిందని మీకు చెప్తున్నానండి.
మోకాలు వాపు, నొప్పి, కీళ్ళవాతం లాంటి నొప్పులకి ఒక చిట్కా చెప్తానండి. ఈ ఆకు ఒక పిడికెడు తీసుకొని, ఒక పిడికెడు కల్లుప్పు తీసుకొని ఒక క్లాత్లో పెట్టి పెనం మీద వేడి చేసి ఆవిరి పట్టినట్టుగా కాళ్ళకి నిదానంగా మనం తట్టుకోగలిగినంత వేడిని ఆ కాళ్ళకి మోకాళ్ళకి పెట్టితే నిదానంగా 4-5 రోజులకి రిలీఫ్ వస్తుందంటండి. ఇది కూడా ట్రై చేయదగిన చిట్కా అండి. నేను జలుబు దగ్గుకి చెప్పాను కదండి ఆవిరి పట్టుకోమని, అది హెడేక్కి కూడా, ఆస్తమాకి, సైనస్కి, అన్ని రకాలకు సంబంధించిన హెడేక్స్కి పనిచేస్తుంది. కంపల్సరీ వాడండి. ఎవరైనా ట్రై చేస్తే కొంచెం కామెంట్స్లో కామెంట్ చేయండి, ఎందుకంటే ఇంకెవరన్నా నమ్మి వాడుకోగలుగుతారు. ఇంకా మోకాలు నొప్పులకి మంచి నూనె ఒకటి చెప్తానండి. బయట 2-3 వేలు నీరుగుండి తైలం అని 2-3 వేలు పెట్టి అమ్ముతుంటున్నారండి. అది ఇదే ఆకుతోటి నేను చెప్పినట్టు చేయండి, అది మీకు చాలా రిలీఫ్ వస్తుంది. పావు లీటర్ నువ్వుల నూనె తీసుకోండి. 2 పిడికిలు వావిలాకులు కచ్చాపచ్చాగా దంచి నూరి కొంచెం పొయ్యి మీద నురగలాగా వచ్చి ఒక పొంగు వచ్చేలాగా వచ్చి పైకి కిందకి వెళ్ళాక కొంచెం చల్లార్చి గోరు వెచ్చగా ఉన్నప్పుడు మోకాలకి పట్టిస్తూ ఉండండి. ఈరోజు పట్టిస్తాం కదా, మళ్ళీ రేపు అట్లా 2 పూట్లు, ఒక రోజులో 2 పూట్లు పూసుకోండి. 4-5 రోజులకి రిలీఫ్ వస్తుందండి.
100% test and tried.
Result పక్కా అండి. ఏదైనా మనం వాడుకోవడం స్టార్ట్ చేశాక అది మనం మన మీద మనం ఫస్ట్ ప్రయోగించి చూసుకోండి. ఇదేమి ఒక రోజు చేసామనుకోండి, 15-20 రోజులు ఈ ఆయిల్ ఉంటుందండి. కంపల్సరీ వాడుకోండి. మెడ నొప్పి, నడుము నొప్పి, భుజాల నొప్పులు, ఏ రకమైన నొప్పులకైనా ఈ ఆయిల్ పనిచేస్తుందండి. కంపల్సరీ చేసి పెట్టుకొని స్టోర్ చేసుకొని వాడుకోండి.
తెల్ల గురువింజ మొక్క గురించి చెప్పినప్పుడు చెప్పాను కదండి, స్కై ఆర్గానిక్స్ నుంచి తెప్పించానని. నా దగ్గర ఉన్న 33 హెర్బల్ ప్లాంట్స్ అన్నీ అక్కడి నుంచి తెప్పించినవే. మీరు ఎవరన్నా దగ్గరలో ఉంటే తెప్పించుకోండి, లేకపోతే ఆర్డర్ పెట్టుకోండి. ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.